హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
Karthika Deepam 2 నేటి ఎపిసోడ్లో ఊహించని మలుపులు చోటు చేసుకున్నాయి. సుమిత్ర రాకతో అందరి కళ్ళు తెరుచుకోగా, కావేరి తన గతాన్ని తలచుకుని ఏడ్చింది. Jyothsna డ్రామాలు, శ్రీధర్ డిమాండ్స్ ఆసక్తిని రేకెత్తించాయి. దీప, సుమిత్రల మధ్య బంధం ఈ ఎపిసోడ్లో ప్రధాన ఆకర్షణగా నిలిచింది. Karthika Deepam 2 సీరియల్ నవంబర్ 1 ఎపిసోడ్లో మీ అమ్మ గురించి బాధపడినట్లు నటించే అని జ్యోత్స్నకు సలహా ఇస్తుంది పారు. కింద డ్రామా చేస్తాను రా అని ప్లే చేస్తుంది Parijatham. కాని అది వర్కౌట్ కాదు. కావేరి వాళ్లకు సుమిత్ర వచ్చిన విషయానికి తెలిసి సంతోషిస్తారు. కాంచన గురించి చెబుతూ ఏడిపించేస్తుంది కావేరి. Karthika Deepam 2 సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో Parijatham సపోర్ట్ చేయకపోవడం గురించి Jyothsna అలుగుతుంది. నాకు ముందే చెబితే ఏదోటి చేసేదాన్ని. పోలీసులు తీసుకెళ్తావా? రోజు రోజుకీ దిగజారిపోతున్నావ్. పద్ధతి మార్చుకుంటే ఎవరైనా అర్థం చేసుకుంటారు. మంచిదానిలా నటించు. ఇంటికి వారసురాలివి కావాలంటే మంచిదానిలా నటించు అని Parijatham సలహా ఇస్తుంది. సుమిత్ర వచ్చినట్లు స్వప్నకు మెసేజ్ పెడతాడు కార్తీక్. ఆ విషయానికి తెలిసి కాశీ సంతోషిస్తాడు. మనం కూడా వెళ్తామని కాశీ అంటే, అంత అవసరం లేదు, మీకు ఏదో వర్క్ ఉందన్నారుగా చూసుకోండి అని కావేరి అంటుంది. దాంతో కాశీ వెళ్ళి వర్క్ చేసుకుంటాడు. ఎందుకు వద్దన్నావ్? నాన్నతోపాటు అంతా అక్కడే ఉన్నారు. సెలబ్రేషన్ జరుగుతుంది అని స్వప్న అంటుంది. నాన్నను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి నువ్వు అజ్ఞాతంలోనే బతుకుతున్నావ్. నాన్న కూడా ఆ ఫ్యామిలీకి ఇవ్వాల్సిన ప్రయారిటీ మనకు ఇవ్వలేదు అని స్వప్న అంటుంది. చాలా చెత్త ప్రశ్న అడిగావ్. అన్ని తెలిసి అడుగుతున్నావ్. సరే చెబుతాను. మీ నాన్నకు కొడుకు ఉన్నాడని తెలిసే నేను పెళ్లి చేసుకున్నాను. కాంచన అక్కకు నేను ఎవరో తెలిసాక తన భర్తను ఇచ్చేసింది. ఎన్నో మాటలు పడింది. అవమానాలు పడింది అని కావేరి అంటుంది. మరోవైపు Jyothsna చాలా బాధపడిందని Parijatham డ్రామా స్టార్ట్ చేస్తుంది. కార్తీక్ బ్రేకులు వేస్తాడు. కేసులు పెడితేనే ప్రేమేమో అని శ్రీధర్ పంచ్లు వేస్తాడు. నా బాధ ఎవరికి అర్థం కాకపోయినా పర్లేదు, అమ్మకు అర్థమైతే చాలు అని Jyothsna అంటుంది. అసలు ఇన్ని రోజులు ఎక్కడ ఉన్నావ్? కార్తీక్ను, బావను ఎలా కలిసావ్ అని శ్రీధర్ అడుగుతాడు. నిజం చెప్పాలంటే నేను చచ్చిపోదామని ఇంటినుంచి బయలుదేరాను. నేను బతకడానికి ఇంకేదేమైనా కారణం ఉందా అని ఆలోచించాను అని జరిగింది అంతా చెబుతుంది సుమిత్ర. దీప లేకుంటే నా శవం కనిపించేది. దీప లేకపోతే ఏమైపోయేదాన్నో అని సుమిత్ర అంటుంది. అందుకేనా ఆ రోజు నన్ను ఇంటినుంచి బయటకు పంపించావని శ్రీధర్ అంటాడు. నా గురించి చెబితే నా శవం కళ్ళ చూస్తారు అని దీపను బెదిరించాను. పాపం దీప అన్ని మౌనంగా భరించింది. తను మంచి పని చేసిన కూడా మీ ముంది తప్పు చేసిన వ్యక్తిల తలదించుకోడానికి కారణం నేను.
ఏదైనా ఉంటే నన్ను అనండి అని సుమిత్ర నిజం చెప్పి అందరి కళ్ళు తెరిపిస్తుంది. ఇప్పుడు అర్థమైందా మేన కోడలా, నా భార్యకు క్షమాపణ చెప్పు. మామూలుగా అయితే అరెస్ట్ చేయించాలి. కానీ మా మావయ్య, బావ మొహం చూసుకుని ఊరుకుంటున్నాను అని శ్రీధర్ అంటాడు. సారీలు అవి ఎందుకులే మాస్టారు అని వద్దంటాడు. సుమిత్ర, దీప ఇద్దరికి రుణం ఉంది అని ఒకరినొకరు కాపాడుకున్నది. మళ్లీ వాళ్ళిద్దరు కలిసిపోయారు అని చెబుతాడు కార్తీక్. అత్తమామలకు పెళ్లిరోజు శుభాకాంక్షలు చెప్పాలి. దానికి పెద్ద ప్లాన్ చేశాను అని కార్తీక్ అంటాడు. కాసేపటికి కేక్ అరేంజ్ చేసి సెలబ్రేట్ చేస్తాడు కార్తీక్. ఇదంతా అత్తమీద ప్రేమ అని Dasharath అంటాడు. చిన్నతనంలో సుమిత్ర చూసుకున్నది చెప్పిన కార్తీక్ కన్నతల్లినే బిడ్డ మర్చిపోయేంత ప్రేమ పంచిన అమ్మలాంటి అత్తకు నేను ఎంతో రుణపడి ఉన్నాను అని కార్తీక్ అంటాడు. అక్కడితో నేటి Karthika Deepam 2 సీరియల్ ఎపిసోడ్ ముగుస్తుంది. సుమిత్ర రాకతో Karthika Deepam 2 ఎపిసోడ్ భావోద్వేగంగా సాగింది. కావేరి గతం, Jyothsna డ్రామా, దీప సహాయం కథను రసవత్తరంగా మార్చాయి. శ్రీధర్ డిమాండ్స్, భవిష్యత్ పరిణామాలు ప్రేక్షకుల్లో.